ఇక అమెరికా వెళ్ళడం కష్టమే. ట్రంప్ ఉన్నంత వరకు ఇండియన్స్కి అమెరికా వెళ్ళడం చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే H1B visa కోసం పే చేసే ఫీజు $1,00,000 పెంచేశాడు. అంటే సుమారు 1 కోటి రూపాయలు ఉంటుంది. ఇప్పటి నుండి H1B visa మీద అమెరికాలో అడుగు పెట్టాలి అంటే ఒక్కో సంవత్సరానికి కోటి రూపాయలు పే చేయాలి. అసలు H1B visa అంటే ఏమిటంటే highly professional, very skilled employees అమెరికాలో అందుబాటులో లేకపోతే అలాంటి వెరీ టాలెంటెడ్ ఎంప్లాయీస్ ని ఇతర దేశాల నుండి అమెరికాలోకి తెచ్చుకోవడానికి H1B వీసాలను పెట్టారు. ఇవి చాలా లిమిటెడ్ గా ఉంటాయి. ప్రతి సంవత్సరం 85,000 వీసాలు మాత్రమే ఇస్తారు. ఇందులో సుమారు 70,000 వీసాలతో మన ఇండియన్సే అమెరికాకు వెళ్తున్నారు. కానీ ఇక్కడ ఒక చిన్న లూప్ హోల్ ఉంది. వెరీ ప్రొఫెషనల్ ఎంప్లాయీస్ అని చెప్పి చాలా కన్సల్టెన్సీ కంపెనీలు ఈ H1B వీసాలు మేము ఇప్పిస్తామని చెప్పి ఎవరు పడితే వాళ్ళకి టాలెంట్ ఉన్నా లేకపోయినా డబ్బులు ఇస్తే చాలు H1B వీసాలు ఇప్పించి అమెరికాలోకి వదులుతున్నారు. దానిని ఆపటానికే ఇంత ఫీజు పెట్టానని డొనాల్డ్ ట్రంప్ చెప్తున్నాడు. దీనివల్ల నిజంగా టాలెంట్ ఉన్న స్కిల్డ్ ఎంప్లాయీస్ కూడా ఇబ్బంది పడుతున్నారు. డొనాల్డ్ ట్రంప్ ఇంకెన్ని కొత్త ప్రయోగాలు చేస్తాడో చూడాలి.